హాయ్ అండి, చిక్కుడుకాయ కర్రీని ఎప్పుడు టమాటా వేసి కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి కోసం నేను ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయలను తీసుకొని శుభ్రంగా ఒలుచుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి చిక్కుడుకాయలన్నిటినీ వేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని తర్వాత హాఫ్ కప్పు నీళ్ళని పోసుకొని ఇప్పుడు నేను వీటిని ఉడికించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని 10-15 నిమిషాల సేపు చిక్కుడుకాయలని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కర్రీ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని, 4 వెల్లుల్లిపాయలని, కొద్ది కారానికి తగినట్లు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పేస్ట్ లాగా చేసుకుని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చిక్కుడుకాయలు ఉడికాయో లేదో చూసుకోవాలి. చూస్తున్నారు కదా, చిక్కుడుకాయలన్నీ మంచిగా ఉడికిపోయాయి. చిక్కుడుకాయలు లేతగా ఉంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిలో నీళ్ళన్నీ వంచేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల నూనెని పోసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏమీ పట్టదు ఈ కర్రీలోకి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుని తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు అంతా ఉల్లిగడ్డలంతా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, ఆ చిక్కుడుకాయలు కూడా ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. అంతా మరోసారి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మరోసారి అంతా బాగా కలుపుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల పేస్ట్, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకోవాలి కూరలోకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని ఉడికించుకుంటే కూర కొద్దిగా దగ్గర అవుతుంది, అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే మంచిగా మగ్గుతుంది. తర్వాత ఇందులో 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే చూస్తున్నారు కదా, కర్రీ రెడీ అయిపోయినట్లే. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా పచ్చిమిరపకాయలు కొబ్బరి వేసి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వేడివేడి అన్నంలో ఈ చిక్కుడుకాయలు వేసుకొని కర్రీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel.